హాయ్ పిల్లలు, ఈరోజు మన కథ రైతు మరియు కొంగ. ఒక రైతు తన పొలంలో ధాన్యం పండిస్తున్నాడు. పక్షులు వచ్చి ఆ ధాన్యాన్ని తింటుండేవి. రైతుకు కోపం వచ్చి వాటిని పట్టుకోవడానికి ఒక వల వేశాడు. వలలో కొన్ని పెద్ద పక్షులు చిక్కుకున్నాయి. వాటితో పాటు ఒక కొంగ కూడా చిక్కుకుంది. కొంగకు చాలా బాధ కలిగింది. కొంగ రైతుతో, నన్ను వదిలేయండి, నేను మంచి పక్షిని, నేను చీమలను పురుగులను మాత్రమే తింటాను అని వేడుకుంది. రైతు నవ్వి, నువ్వు మంచివాడివి కావచ్చు, కాని నువ్వు చెడ్డవారితో కలిసి తిరిగావు. ఇప్పుడు అందరితో పాటు శిక్షను అనుభవించాలి అని చెప్పాడు. కొంగ చాలా బాధపడింది. చెడ్డవారి వల్ల మంచివారు కూడా కష్టపడతారు అని అది తెలుసుకుంది. నీతి: చెడ్డవారితో స్నేహం చేస్తే ఇబ్బందులు వస్తాయి.